Hello everyone, this is Doctor Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic what happens if you neglect the condition. అంటే మీరు కనుక primary dysmenorrhea కానీ secondary dysmenorrhea కానీ ఉంటే నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? ఫస్ట్ ప్రైమరీ గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ ప్రైమరీలో ఆల్దో ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలో ఏం ప్రాబ్లం లేకపోయినా మీరు వాడే టాబ్లెట్స్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ని మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని డిస్రప్ట్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఇంపార్టెంట్ ఫంక్షన్కి కానీ ఈవెంట్కి కానీ ఎగ్జామ్కి కానీ అటెండ్ అవ్వాలి, సడన్ గా వచ్చినప్పుడు మీ దగ్గర పెయిన్ కిల్లర్స్ లేవు, what will you do? So ఇట్లాంటి కండిషన్ మనం తగ్గించుకోవాలి అని అంటే you should not neglect the condition but take medication for it. Second thing ఏంటంటే secondary dysmenorrhea. Secondary డిస్మెనోరియాతో ఉన్న వాళ్ళలో ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలో ప్రాబ్లం ఉంటుంది. అది కనుక మీరు పెయినే కదా నేను తట్టుకోగలుగుతున్నాను అని అనుకుని మీరు నెగ్లెక్ట్ చేస్తే అది లోపల సైజు పెరిగిపోవచ్చు. అంటే ఫైబ్రాయిడ్ కానీ పీసీఓడి కానీ అది సిస్ట్ కానీ ఏదైనా సరే దేని వల్ల అయితే వస్తుందో అది పెరిగిపోయి ఎట్లాంటి సిస్టమ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా తగ్గే ఛాన్స్లోకి వెళ్ళకుండా ప్రోగ్నోసిస్ బ్యాడ్ అయిపోవచ్చు. సో ఖచ్చితంగా మీరు primary dysmenorrhea కానీ secondary dysmenorrhea కానీ సఫర్ అవుతూ ఉంటే as soon as possible doctor consultation తీసుకొని మెడికేషన్ అనేది వాడండి. మీరు కనుక primary dysmenorrhea అంటే painful periods కానీ secondary dysmenorrhea అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా కూడా four to eight business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ లేదు అని అంటే WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, పిఐడి కానీ ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ మూడు ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
Personal care. Personal care అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.